నేడు ఆముదం ఆకులతో కొన్ని కొన్ని సింపుల్గా వైద్యం ఎలా చేసుకోవచ్చు. మీకు తలనొప్పి వచ్చినప్పుడు ఆముదం ఆకులను కచ్చపచ్చదంచి ఈ తల మీద ఇలా పెట్టేసుకొని ఒక బట్ట కట్టేసుకోండి. తల మీద పెట్టేసుకొని బట్ట కట్టేసుకుంటే తలలో వేడి అంతా కూడా లాగేస్తుంది. అలాగే ఆముదం నూనె కానీ మీరు తలనొప్పి రెగ్యులర్గా ఉన్న వాళ్ళు ఆముదం నూనె వాడుతుంటే ఆముదం నూనె చలువ దానివల్ల తగ్గిస్తుంది. మరియు అరికాళ్ళకు కూడా ఆముదం నూనె నైట్ పడుకునేటప్పుడు మీరు మర్దన చేసుకుంటే కూడా నిద్ర బాగొస్తుంది. అరికాళ్ళల్లో మంటలు, తిమ్ముర్లు ఏమైనా ఉన్నా కూడా తగ్గుతుంది. ఏమైనా నొప్పులతో బాధపడుతూ ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు కానీ ఎక్కడైనా శరీరంలో నొప్పులు ఉంటే ఆముదమాకులు తీసుకొచ్చి దాన్ని కొద్దిగా ఆయిల్ వేసి, ఆముదం నూనె వేసి ఏమన్నా వెచ్చజేసి కీళ్ళ నొప్పులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ కీళ్ళ నొప్పుల దగ్గర కట్టచ్చు, మోకాళ్ళ దగ్గర కట్టచ్చు, లేదా పచ్చాకులు కచ్చా పచ్చ దంచి రాత్రిపూట కట్టండి. మీకు ఉదయం వరకు చాలా రిలీఫ్ వస్తుంది. ఇంకా కీళ్ళల్లో జాయింట్స్లో నొప్పి ఉంటుంది, జాయింట్ పెయిన్స్ ఇలా ఎక్కడెక్కడ జాయింట్లలో ఉంటే ఆముదం యొక్క గింజలు ఉంటాయి, పప్పు ఉంటుంది చూసారా, ఆ పప్పు తీసుకొచ్చి దానిని నువ్వుల నూనెలో వేసి మరిగించుకొని నిల్వ చేసి పెట్టుకొని ఆ తైలాన్ని గోరువెచ్చగా చేసుకొని ఎక్కడెక్కడైతే మీకు కీళ్ళ నొప్పులు, జాయింట్స్ పెయిన్స్ ఉన్నాయో ఆ భాగంలో రాయండి, అది తగ్గుతాయి. ఇక అర్షమలతో బాధపడుతూ ఉన్న వాళ్లకు వెళ్ళినప్పుడు, మోషన్ వెళ్ళినప్పుడు మూలశంక వ్యాధులు ఏవైనా కానీ, ఫైల్స్, ఫిస్టులా, ఫిషరీస్ ఏదైనా మలద్వారం దగ్గర చాలా మంట నొప్పులేస్తుంది. ఆ టైంలో ఈ ఆముదమాకులు లేతవి తెచ్చుకొని ముద్ద కర్పూరం వేసి దంచి నైట్ పడుకునేటప్పుడు కట్టుకోండి, మీకు చాలా రిలీఫ్ వస్తుంది, చల్లగా అనిపిస్తుంది, బాగా తొందరగాను తగ్గిపోతుంది. అలాగే పిల్లలకు నులిపురుగులు ఉంటే పొట్ట లోపల ఆముదమాకులు పచ్చి కచ్చిపచ్చి తీసుకొచ్చి ఆ మలద్వారం చుట్టూ కానీ రాజారంటే అవి పురుగులు పడిపోతాయి. అలాగే చిన్నపిల్లలకు మలబద్ధక సమస్య ఉండి మోషన్ ఫ్రీ కాలేదనుకోండి, ఆముదమాకులను ఆముదం నూనె రాసి దాన్ని వెచ్చజేసి పొత్తి కడుపు ఉంటుంది కదా, ఈ పొత్తి కడుపు మీద ఇలా కాపడంలాగా పెట్టండి. ఈ కాపడంలాగా పెట్టేదంటే ఆ మలం కదిలి పిల్లలకు మోషన్స్ అనేది ఫ్రీ అవుతుంది. ఓకే, ఇలా చేసుకోండి. ఇంకా తలనొప్పి బాగుంటే కనుక తలకు బాగా మర్దం చేసి ఆముదం నూనె స్నానం చేయండి. కొద్దిసేపు తాగిన తర్వాత మొత్తం తలంతా కూడా కూల్ అయిపోతుంది. ఈ ఆముదం ఆకులతో చాలా చేసుకోవచ్చు. మద్యపానం సేవించే వాళ్ళకు కూడా ముక్కులో ఆదివారం ఆదివారం రెండు రెండు చుక్కలు ఆముదం నూనె వేసేదారంటే కూడా మద్యపానం కూడా మానేస్తారు. అలా 4-5 ఆదివారాలు వేయాలి. ఆదివారం మాత్రమే వేయాలి, మిగతా రోజుల్లో పని చేయొద్దు. ఓకే.